Hello friends, welcome to Light and Little Lamb Telugu channel. ఈరోజు మనము ఇశ్రాయేలు 12 గోత్రాలలో 8వ గోత్రమైన ఆషేరు గోత్రం గురించి తెలుసుకోబోతున్నాం. ఆషేరు యాకోబు కుమారుడు, లేయా యొక్క దాసి అయిన zilpah ద్వారా జన్మించాడు. ఆయన పేరు యొక్క అర్థము ఆనందము లేదా ధన్యుడు. ఆయన పుట్టుక నుండి మరణం వరకు తన యవ్వన జీవితం మరియు ఆశీర్వాదాల గురించి తెలుసుకుందాం రండి. ఆషేరు యొక్క జననము. ఆదికాండము 30వ అధ్యాయం 12 నుండి 13 ప్రకారము లేయా తన దాసి జిల్పాను యాకోబుకు ఇచ్చింది. zilpah ద్వారా ఆషేరు జన్మించాడు. లేయా ఆనందంతో ఇలా చెప్పింది, నా సంతోషము గొప్పది, స్త్రీలు నన్ను ధన్యురాలుగా అనెదరు అని అతనికి ఆషేరు అని పేరు పెట్టింది. ఆషేరు యొక్క యవ్వన జీవితము. ఆషేరు చిన్ననాటి నుండి యాకోబు కుటుంబంలో పెరిగి తన అన్నదమ్ములతో కలిసి జీవించాడు. ఆయన పేరు చెప్పినట్టే ఆనందంతో సంతోషంతో జీవించే స్వభావం కలవాడు. యవ్వనములో ఆయన తన కుటుంబానికి సహాయం చేస్తూ కష్టపడే వ్యక్తిగా, ఎప్పుడూ సంతోషంగా ఉండే వ్యక్తిగా చూస్తాము. ఆయన సంతానం భవిష్యత్తులో ఒక గొప్ప గోత్రంగా మారేలా దృఢమైన పునాది వేశాడు. ఆయన జీవితం మనకు ఒక ఉదాహరణ. దేవుని దయలో నడిచిన వాడు తన సంతతికి ఆశీర్వాదం వదిలి వెళ్తాడు. యాకోబు ఆశీర్వాదం. తన మరణానికి ముందు యాకోబు ఆషేరును ఆశీర్వదిస్తూ ఇలా అన్నాడు, ఆషేరు నొద్ద శ్రేష్టమైన ఆహారం కలదు, రాజులకు తగిన మధుర పదార్థములు అతడిచ్చును. ఆషేరు గోత్రము భూమి సస్యశ్యామలంగా ధాన్యములు, ద్రాక్షపళ్ళు, ఒలీవ నూనె మరియు రుచికరమైన ఆహారంతో నిండి ఉంటుంది. ఆషేరునకు మోషే ఆశీర్వాదం. మోషే కూడా ఆషేరు గోత్రాన్ని ప్రత్యేకంగా ఆశీర్వదిస్తూ ఇలా అన్నాడు, ఆషేరు తన సహోదరుల కంటే ఎక్కువగా ఆశీర్వదింపబడును. అతడు తన సహోదరుల కంటే కటాక్షం నందును, తన పాదములను తైలంలో ముంచుకొనును. నీ దినములు ఉన్నంత వరకు నీ బలం ఉండును. దీని అర్థం ఆషేరు గోత్రం శ్రేయస్సుతో ధన్యులవుతారు. వారు తమ సహోదరుల మధ్య గౌరవం పొందుతారు. వారు భూమి ఒలీవపు నూనెలతో నిండిపోతుంది. వారి రక్షణ ఇనుము. వారు జీవించినంత కాలము చాలా బలము కలిగి ఉంటారు. ఆషేరు గోత్ర స్థలం. ఆషేరు గోత్రం కర్మేలు పర్వతం దగ్గర సముద్ర తీర ప్రాంతంలో స్థిరపడ్డారు. ఆ ప్రాంతం పంటలతో, ద్రాక్ష తోటలతో, నూనెలతో ప్రసిద్ధి చెందింది. ఇది యాకోబు మరియు మోషే ఇచ్చిన ఆశీర్వాదాల నెరవేర్పు. ఆషేరు మరణం. ఆషేరు తన జీవితాంతం దేవుని ఆశీర్వాదాలలో నడిచాడు. తన సంతానానికి శ్రేయస్సు, ఆనందం, సంపద మరియు దేవుని ఆశీర్వాదములు అందచేసి మరణించాడు. ఆయన గోత్రం ధన్యమైన గోత్రంగా నిలిచింది. ఆషేరు గోత్రం ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠాలు. ఆషేరు దేవుని ఆశీర్వాదాలతో జీవించినవాడు. తన జీవితం అంతా ఆనందంతో ఉండి తన సంతానానికి ఆశీర్వాదములు సిద్ధపరిచిన వ్యక్తిగా చూస్తాము. పెద్దలు భయభక్తులు కలిగి దేవుని ప్రేమతో పిల్లల్ని పెంచటమే పిల్లలకు ఇచ్చే ఆస్తి.
మనము కూడా దేవుని మీద ఆధారపడుతూ పిల్లల్ని కూడా దేవుని మీద ఆధారపడేలా చేస్తే పెద్దవారైనప్పుడు దేవుని త్రోవ నుండి వారు తొలగిపోరు. అప్పుడు దేవుడు మన జీవితాల్లో మరియు పిల్లల జీవితాల్లో కూడా ఆనందము, కృప, బలము మరియు శాంతితో నింపుతారు. ఇంకా మరెన్నో అద్భుతమైన బైబిల్ సన్నివేశాలను తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. వీడియోను లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు అందించండి. ఈ వీడియోస్ను మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. దేవుని పనిలో పాలిభాగస్తులు అయినందుకు వందనాలు. మరుసటి వీడియోలో మరో గోత్రం గురించి తెలుసుకుందాం. అప్పటి వరకు దేవుని కృప మనల్ని కాపాడును గాక. ఆమేన్.